నమస్కారం. A P T A P today news channel తరపు నుండి, కర్నూలు ట్రాఫిక్ పోలీస్ తరపు తరపు నుండి అందరి ప్రజలకు, అందరి పౌరులకు, కర్నూలు జిల్లా మరియు కర్నూలు పట్టణంలో అందరికీ రెండు వేల ఇరవై ఐదు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరూ శుభ సంక్రాంతులు ఉండాలని, సంతోషంగా ఉండాలని, ఈ సంవత్సరము ఉండాలని కోరుకుంటున్నాము. న్యూ ఇయర్స్ రెండు వేల ఇరవై ఐదు పురస్కరించుకొని కర్నూలు పట్టణం నందు ట్రాఫిక్ పోలీసు మరియు పోలీసు వారి యొక్క బందోబస్తు ఏమనగా, ఈరోజు సాయంత్రము తొమ్మిది గంటల నుంచి ప్రతి పాయింట్లో పికెట్ వేయడం జరిగింది. అదేవిధంగా పట్టణం నందు డ్రంక్ అండ్ డ్రైవ్ పార్టీస్ కూడా పెట్టి ఈరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తున్నాము. యువకులు, యువతులు తమ మత్తు పానీయాలు సేవించి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరు కూడా వాహనం నడపరాదు. అదేవిధంగా తాగిన మత్తులో ఆడవాళ్లను ఈవ్టీజింగ్ చేయడము, వాళ్ళను గేల చేయడం అలా చేస్తే కఠినమైన చర్య తీసుకోబడును. అదేవిధంగా ఫ్లైఓవర్ బ్రిడ్జెస్, హైవే మీద ఉన్న బళ్ళారి చౌరస్తా కానీ, లేకపోతే కృష్ణానగర్ బ్రిడ్జ్ కానీ, గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర ఉండే బ్రిడ్జ్ కానీ, ఇలాంటి మీద ఎలాంటి వెహికల్స్ అంటే మోటార్ సైకిల్స్ రేసింగ్ చేయడం అనేది అనుమతించబడవు. అలాంటి చేసినచో వాళ్ళ మీద బండ్లు సీజ్ చేసి వాళ్ళ మీద లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రోడ్లపైన ఉన్న పూల కుండీలు, బ్యారికేడ్స్, ఇతర వస్తువులు డ్యామేజ్ చేసిన చేసిన ఎడల వాళ్ళపైన కఠినమైన చర్య పోలీసులు తీసుకోబడును. అదేవిధంగా వెహికల్స్కు సైలెన్సర్ తీసేసి శబ్ద పాల్యూషన్ అంటే సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ, అదేవిధంగా రేసింగ్ చేసుకుంటూ, స్నేక్ రైడ్స్ లాంటి చేసినట్టు వెహికల్ సీజ్ చేసి వాళ్ళ యాక్షన్ తీసుకోబడుతుంది. రెండవది, యువతులు ప్లస్ అందరూ ఆడవాళ్ళు వాళ్ళు స్నాచింగ్ అయ్యేదానికి పరిష్కారం లేకుండా మీ యొక్క విలువైన ఆభరణాలు జాగ్రత్త చూసుకోమని కోరుకుంటున్నాం. ఇట్లు ట్రాఫిక్ పోలీస్ కర్నూలు.